కర్నూల్ బస్సు దహనం మీడియాలో వచ్చిన వార్తల తర్వాత ఒక మద్యం సేవించినటువంటి ఒక వ్యక్తి టూ వీలర్ల మీద అక్కడ ఆల్రెడీ యాక్సిడెంట్ అయ్యి ఆ టూ వీలర్ బ్లాక్ కలర్లో ఉండడం, ఈ కావేరీ ట్రావెల్స్ డ్రైవర్ దాన్ని గుర్తించబడడం, దగ్గరికి వచ్చిన తర్వాత ఒకవేళ బ్రేక్ వేస్తే దానివల్ల ఇంకా ప్రమాదం జరుగుతుందని దాన్ని దాటుకుంటూ వెళ్ళే ప్రయత్నంలో ఈ మంటలు వచ్చినాయని మనం చూస్తూ ఉన్నాం. మనం గతంలో కూడా ఇలా ఈ రకంగా బస్సులు సజీవ దహనం అవటం మనం చూసాం. అదే రూట్లో పాలెం బస్సు బాధితులన్నీ నలభై ఐదు మంది చనిపోయినారు. బస్మార్ అవుట్కట్స్లో గత సంవత్సరం ఎనిమిది మంది చనిపోవడం జరిగింది. ఈ దుర్ఘటనలు జరిగినప్పుడు మాత్రం దీని గురించి మనం డిస్కస్ చేసుకుంటా ఉన్నాం. ఈవేళ మన రోడ్లకి ఓలా బస్సులు ఎంతవరకు ప్రయాణానికి అనుకూలమనేది కూడా దీన్ని ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా బస్సుని డిజైన్కి భిన్నంగా దాన్ని స్లీపర్గా మార్చారనేది ఇప్పుడు వస్తున్న కథనాలు. అదే కాక అదే మాదిరిగా డ్రైవింగ్ డ్రైవర్ కూడా హెవీ లైసెన్స్ కింద దాన్ని ఫ్యాబ్రికేట్ చేశారు అనేటువంటిది మీడియాలో వస్తున్నాయి. ఈ ఈ సంఘటన జరిగినప్పుడే మనం వాటి గురించి మాట్లాడుకొని వదిలేస్తే దీనికి పరిష్కారం కాదు. ఈ సంఘటన మొదటిది కాదు, చివరిదయ్యే ప్రయత్నం జరగాలన్నట్లయితే అధికారులు, ప్రజలు, పాలకులు చిత్తశుద్ధితో పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎంచేత అంటే మనం ఈ మీడియాలో వచ్చినప్పుడు కొద్ది కొద్ది నెలలు దీని మీద డిస్కస్ చేస్తా ఉన్నాం. తర్వాత ఇది ఒక ముగిసిపోయిన అధ్యయనంగా చూస్తూ ఉన్నాం. నిరంతరం పర్యవేక్షణ అనేది జరగాలి. ఈ డ్రైవర్స్ డ్యూటీస్ మనం చూస్తే స్కేర్సిటీ కారణంగా కొద్దిమంది డబల్ డ్యూటీలు చేస్తూ ఉన్నారు, నిద్ర లేకుండా చేస్తూ ఉన్నారు. ఈవేళ చనిపోయినటువంటి ఇరవై మంది వాళ్ళు వాళ్ళ జీవనోపాధి కోసం ప్రయాణం చేసే క్రమంలో చనిపోయారు. వాళ్ళందరికీ కూడా ఏ పాపం తెలియదు, వాళ్ళంతా అమాయకులు. కానీ మద్యం సేవించి డ్రైవింగ్ చేయటం అనే కారణంగా ఈ రకంగా ప్రమాదం జరిగింది అనేది మనం తెలిసిన తర్వాత ఎందుకు మనం మద్యం డ్రంక్ అండ్ డ్రైవింగ్ కట్టడి చేయలేకపోతున్నాం? అమెరికా లాంటి దేశాల్లో ఇట్లాంటివి ఏమైనా జరిగితే ట్రాఫిక్ సిగ్నల్ వైలేట్ చేస్తే నెక్స్ట్ సిగ్నల్ దగ్గర వాళ్ళని పట్టేసుకునే ఏర్పాటు చేసుకున్నారు. కానీ సౌత్ ఇండియాలో ఉన్నటువంటి పనులు ఇంకా నార్త్ ఇండియాలో కానీ ఎక్కడా లేవు. అయినా కానీ సేవలు అందించడంలో మనం ఎందుకు లోపభూయిష్టంగా ఉన్నాం అనేటువంటిది చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా అమాయకుల ప్రాణాలు కోల్పోతున్నప్పుడు కేవలం అది ఆ ప్రపోజిషన్లో ఉన్నప్పుడు మద్యాన్ని కట్టడి చేయాలనే ప్రచారం చేసి అధికారానికి వచ్చిన తర్వాత మద్యం మీద వచ్చే ఆదాయంతోనే సంక్షేమ పథకాలు అమలు చేయాలనేటువంటి విధానం సరైనది కాదు. సంక్షేమ పథకాలు అవసరమైనప్పటికీ అది ఎంతవరకు అవసరం, వాటికి సంక్షేమ పథకాలకు అవసరమైనటువంటి ఇన్కమ్ ఏ రకంగా జనరేట్ చేసుకోవాలి అనేది ప్రభుత్వం చూసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ గంజాయి కానీ, మద్యం కానీ, మైనర్ డ్రైవింగ్ కానీ, హార్స్ డ్రైవింగ్ కానీ, డ్రంక్ అండ్ డ్రైవింగ్ వీటిని నియంత్రించడంలో మనం ఎందుకు వైఫల్యం చెందుతున్నాం, ఎందుకు కట్టడి చేయలేమో, దీని వెనకాల రాజకీయ జోక్యం ఎంతవరకు ఉందనేది చాలా స్పష్టంగా కనపడతా ఉంది. ఈవేళ మనం చిలకలూరుపేటతో సహా ఎక్కడ పోయినా నెంబర్ ప్లేట్ లేకుండా ఆధునిక సమాజంలో యథేచ్ఛగా సినిమా వాళ్ళ ఫోటోలో లేకపోతే రాజకీయ నాయకులు పార్టీల పేరులో నాయకుల పేరులో వేసుకొని తిరుగుతూ ఉన్నారంటే సిస్టమ్ మీద వాళ్ళకున్న గౌరవం ఏంటి, సిస్టమ్ పట్ల వాళ్ళకున్న భయం ఏంటి? అధికారులు చోద్యం చూస్తూ ఉంటారు అని వాళ్ళు భావిస్తేనే కదా అంత నిర్భయంగా తిరుగుతూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు, మేధావర్గం కూడా ఆలోచన చేసి ఈవేళ పసిపిల్లల ప్రాణాలు పోయినాయి, గతంలో పోయినాయి, దీన్ని ఇక్కడితో ఆపే ప్రయత్నం చేయకపోతే, దీనికి కారణాలు కనుక అన్వేషించి పటిష్టమైన చర్యలు తీసుకోకపోతే ఉపయోగం ఉండదని చెప్పి తెలియజేసుకుంటూ ఆ దిశగా ప్రయత్నం చేస్తారని కోరుతాం.